Welcome to AKTV NEWS. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం.
కడప విద్యుత్ ఉద్యోగుల కార్మికుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించేంత వరకు మా పోరాటం ఆగదని విద్యుత్ ఉద్యోగుల జేఏసీ రాష్ట్ర చైర్మన్ సానా కృష్ణయ్య, కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బాలకాశి, ఉమ్మడి రాష్ట్రాల JAC chairman NV Ramana, senior నాయకులు ప్రభుదాస్, విద్యుత్ ఉద్యోగుల జేఏసీ రాష్ట్ర కో చైర్మన్ శేషారెడ్డి, 1104 యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గోపాలరావు, కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర నాయకులు నాగరాజు, రాష్ట్ర జేఏసీ ఉపాధ్యక్షులు రామలింగారెడ్డి, బ్రహ్మానందరెడ్డి హెచ్చరించారు. జిల్లా విద్యుత్ ఉద్యోగుల జేఏసీ చైర్మన్ యుఎస్కే బర్నల్బాస్, కన్వీనర్ చలపతి ఆధ్వర్యంలో విద్యుత్ ఉద్యోగుల కార్మికుల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ కడప విద్యుత్ భవన్ ఎదుట విద్యుత్ ఉద్యోగుల కాంట్రాక్ట్ కార్మికులు శనివారం చేపట్టిన రిలే నిరాహార దీక్షలకు రాష్ట్ర జేఏసీ నాయకులు తమ సంఘీభావాన్ని మద్దతు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యుత్ కార్మికుల ఉద్యోగాలు న్యాయమైన డిమాండ్ పరిష్కరణ విషయంలో యాజమాన్యం తన మొండి వైఖరిని విడనాడదన్నారు. గత 4-5 ఏళ్లుగా విద్యుత్ ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో విద్యుత్ సంస్థల యాజమాన్యం నిర్లక్ష్య ధోరణి అవలంబిస్తుందన్నారు. ఇది సరైనది కాదన్నారు. కార్మికుల సంఘాలు గతంలో ఉద్యమాల ద్వారా సాధించుకున్న ప్రయోజనాలను ఉపసంహరిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం సరికాదన్నారు. విద్యుత్ కార్మికులకు, పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు పూర్తి వైద్యం ఖర్చులు చెల్లించాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వంలో అమలులో ఉన్న తో కూడిన పెన్షన్స్ నిబంధనలను 1999 ఫిబ్రవరి 1వ తేదీ నుండి 2004 ఆగస్టు 31 తేదీ వరకు నియమించబడిన ఉద్యోగులందరికీ వర్తింపజేయాలన్నారు. భవిష్యత్తుపై ఎంతో ఆశతో ఎన్నో సంవత్సరాల నుండి పనిచేస్తున్న కాంట్రాక్ట్ లేబర్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలన్నింటినీ తక్షణం పరిష్కరించాలన్నారు. కారుణ్య నియామకాలు కల్పించడంలో కన్సల్టేటెడ్ పై ఇస్తున్న పద్ధతిని వెంటనే రద్దు చేసి గత 4 శతాబ్దాల నుండి అమలులో ఉన్న పద్ధతినే కొనసాగించాలని కోరారు. 2019 నియమించబడిన ఎనర్జీ అసిస్టెంట్ జేఎల్ఎం గ్రేడ్ 2లను రెగ్యులర్ జేఎల్ఎంగా పరిగణించి వేతనాల తదితర ప్రయోజనాలన్నీ కల్పించాలన్నారు. యూనియన్లతో కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం గత 3 శతాబ్దాల నుండి అమలు చేస్తున్న పద్ధతి ప్రకారం పెండింగ్లో ఉన్న 4 డిఏ, డిఆర్లను మంజూరు చేయాలని కోరారు. ఇంజనీరింగ్ డిగ్రీ కలిగిన జూనియర్ ఇంజనీర్లకు, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లకు పదోన్నతి ఒక అవకాశం కల్పించాలన్నారు. అర్హులైన O&M తదితర సర్వీసులకు చెందిన ఉద్యోగులను జూనియర్ అసిస్టెంట్, జూనియర్ ఇంజనీరింగ్ ఖాళీలలో నియమించాలన్నారు. పెండింగ్ విభాగంలో తగినంత సిబ్బంది లేనందువల్ల వినియోగదారుల సేవలో జాప్యం జరుగుతున్న కారణంగా ఎస్ఓపి నామ్స్ పేరుతో ఉద్యోగుల నుండి అపరాధ రుసుము మినహాయిస్తున్న విధానాన్ని నిలిపివేయాలన్నారు. వేతనాలలో ఉన్న వ్యత్యాసాలను తొలగించాలన్నారు. ఉద్యోగుల సమస్యల నివారణ పూర్వ పద్ధతిలో 3 నెలలకొకసారి సర్కిల్ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు పిఎన్సి సమావేశాలు నిర్వహించాలన్నారు. గతంలో అంగీకరించిన విధంగా అన్ని విభాగాలలోనూ ఖాళీలు భర్తీ చేయాలన్నారు. అమలులో ఉన్న పని ప్రమాణాల ప్రకారం అదనపు పోస్టు మంజూరు చేయాలన్నారు. క్షేత్రస్థాయిలో ప్రమాదాలు జరిగినప్పుడు సాంకేతిక పరమైన అంశాలను కూడా పరిగణనలోకి తీసుకొని సమగ్ర విచారణ జరిపి తదుపరి మాత్రమే తగిన చర్యలు తీసుకోవాలన్నారు. విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులందరినీ రెగ్యులర్ చేయాలన్నారు. ఈ న్యాయమైన మా అభిమానాన్ని తక్షణం, ఈ న్యాయమైన సమస్యల్ని తక్షణమే పరిష్కరించాలని, లేని పక్షంలో ఉద్యమాలు ఉధృతం చేయాల్సి వస్తుందని హెచ్చరించారు. ఉద్యమాలలో భాగంగా ఈ నెల 22వ తారీఖున అన్ని జిల్లాల కేంద్రాల్లో శాంతియుత ర్యాలీ నిర్వహించి కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ నెల 25వ రాష్ట్ర జేఏసీ సమావేశం విజయవాడలో నిర్వహించి భవిష్యత్ కార్యాచరణ రూపొందిస్తున్నట్లు సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా JAC chairman USK Barnal boss, convener Chalapathi, co chairman Nagaraju, Yakob, Sudhakar, Fayaz, Murthy, Ramesh Reddy, నాయకులు, ఉద్యోగులు, కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు కడప జిల్లా ఆధ్వర్యంలో కామ్రేడ్ నాగసుబ్బారెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఏఐటీయూసీ రాష్ట్ర జిల్లా ప్రధాన కార్యదర్శి.
సోదరులారా, ఈరోజు యూనియన్ అసోసియేషన్ నుండి ప్రతి ఒక్కరూ రాష్ట్ర జేఏసీ నాయకులు వచ్చేంత వరకు క్లుప్తంగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఈరోజు ఏఐటీయూసీ తరఫున జిల్లా ప్రధాన కార్యదర్శి నాగసుబ్బారెడ్డి గారిని ప్రసంగించవలసిందిగా కోరడమైంది.
ఈ రోజు మనం చేసే కార్యక్రమానికి సంఘీభావం తెలియజేయడానికి కామ్రేడ్ నాగసుబ్బారెడ్డి గారు ఇక్కడికి రావడం జరిగింది.
అన్నా, దయచేసి శైలి కాలనీ నుండి ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తాం. కూర్చున్న వాళ్ళు కనిపిస్తారు. దయచేసి అందరినీ పిలుస్తాము. ప్రతి ఒక్క యూనియన్ నాయకుడిని, అసోసియేషన్ ని పిలిచి అందరికి తగిన గౌరవము జిల్లా జేఏసీ కల్పిస్తుంది. క్రమశిక్షణగా ఈ కార్యక్రమాన్ని మనము కార్యక్రమం మొదలు పెడదాం.
JAC chairman. గత ప్రభుత్వంలో విద్యుత్ ఉద్యోగులకు వెళ్ళింది. దాని మీద రెక్టిఫై చేయమని చెప్పి ఈ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా మేము చాలా దఫాలుగా మేనేజ్మెంట్ను కలిసి విన్నవించడం జరిగినది. మాకున్న సమస్యలన్నీ కూడా మేము చెప్తా వస్తా ఉన్నాం. అయినా కూడా మేనేజ్మెంట్ పెడచెవిన పడతా ఉంది. మరి 11/1/2024 తారీఖున గౌరవ ఎనర్జీ సెక్రటరీ గారి సమక్షంలో అన్ని సీఎండీలు కూర్చొని చర్చించుకున్న అంశాల మీద మాకు ఏదైతే ఒప్పుకొని ఇస్తామన్నారో అవి ఈ రోజు వరకు కూడా ఆర్డర్లు రాలేదు. దాని తర్వాత మళ్ళీ మేము మార్చిలో సమావేశం అయ్యాం గౌరవ ఎనర్జీ సెక్రటరీ గారి సమక్షంలో. అదే మాదిరిగా మాకు జూలై 12వ తారీఖు కూడా చర్చించాం. చర్చించిన పిదపట అందరూ అంగీకరించిన పిదపట మాకు మినిట్స్ రూపంలో ఇచ్చిన పిమ్మట కూడా మా సమస్య పరిష్కారం కాని పరిస్థితిలో తప్పని పరిస్థితిలో మేము ఈరోజు రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి వచ్చింది. మరి రోడ్డు మీదకి రావాల్సిన కారణాలు ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో ఇంకా మేము చెప్పవలసి ఉంటుంది. కాకపోతే ఏది ఏమైనా సరే మా యాజమాన్యం మొండి వైఖరిగా ఉంది కాబట్టి మా యాజమాన్యం మాకుతో ఏదైతే చర్చించి మాకు ఒప్పుకున్నారో మాకు న్యాయమైన కోరికలు సుదీర్ఘమైనటువంటి సమస్యలకు నోచుకోకుండా ఉన్నటువంటి ఇవ్వాలని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మరి ఇప్పటికైనా కూడా మేనేజ్మెంట్ ముందుకు రావాలని కోరుతా ఉన్నాం. మీ ద్వారా మేము ఒకటే గవర్నమెంట్ కూడా అప్పీల్ చేస్తా ఉన్నాం. మేము అందరము కూడా ఉద్యోగులము, కార్మికులము, పెన్షనర్స్ అందరము కూడా సుమారుగా 82,000 మంది ఉన్నాం విద్యుత్ సంస్థలో. మేమందరం కూడా ఈ ప్రభుత్వం రావాలని కోరుకున్నటువంటి వాళ్ళలో మొదటి వాళ్ళం విద్యుత్ ఉద్యోగులుగా. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 1వ తారీఖు జీతం ఇస్తుంది, చాలా సంతోషం. కానీ మిగతా సమస్యలు ఏవి కూడా పరిష్కారం కాకుండా ఉన్నాయి. న్యాయపరమైన సుదీర్ఘమైనటువంటి అంశాలు కూడా దీంతో పొందుపరిచి ఉన్నవి. కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు ఉన్నాయి, ఎనర్జీ అసిస్టెంట్ సమస్యలు ఉన్నాయి, రెగ్యులర్ ఉద్యోగులు చనిపోతే కారుణ్య నియామకాలు నియమించడంలో సమస్యలు ఉన్నాయి. అదే మాదిరిగా సమస్యలు రకరకాలుగా ఇబ్బందులతో గురి అవుతా ఉన్నాయి. కాబట్టి కాంట్రాక్ట్ కార్మికులకు సమాన పని సమాన వేతనం అయితేనేమి, విలీనం ప్రక్రియ అయితేనేమి, డైరెక్ట్ పేమెంట్ అయితేనేమి, వాళ్ళకు ఏదైతే 1/4/2022 నుంచి 13/8/2023 వరకు రావాల్సినటువంటి 16 నెలల 13 రోజులు సంబంధించినటువంటి బకాయిలు ఏదైతే తక్షణమే వాళ్ళకి ఇవ్వాలని అప్పీల్ చేస్తా ఉన్నాం. అదే మాదిరిగా ఈపీఎఫ్ టు జీపీఎఫ్ పాత పెన్షన్ విధానం ప్రభుత్వంలో ఉంది. మరి దానిని విద్యుత్ సంస్థలో 1/2/99 నుంచి 31/8/2004 వరకు కూడా ఇంప్లిమెంట్ చేయమని దఫాదఫాలుగా మేము అడుగుతా ఉన్నాం. 12/7/2025 ప్రవేశపెట్టాలని చెప్తే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు. 23వ తారీఖునే కేవలం 11 రోజులలోనే మాకు ఫైనాన్షియల్ ఫీజిబిలిటీ లేదనే ఉద్దేశంతో రిజెక్ట్ చేయడం జరిగింది. అది చాలా అన్యాయం. మరి ఆ రోజు మా 12/7 మాట్లాడినప్పుడు నేను వ్యక్తిగతంగా వ్యతిరేకము, కానీ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాన్ని కట్టుబడతామని చెప్పినటువంటి వారు మరి దాని తర్వాత రిజెక్ట్ చేయడం అనేది పాత పెన్షన్ లేకపోవడం వల్ల కేవలము రిటైర్ అయినాక 2000, 2500 రూపాయలు పెన్షన్ తీసుకొని చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. మెడికల్ వసతి కూడా కల్పించమని చెప్తా ఉన్నాం. మరి ఏదైతే ప్రమాదవశాత్తు దీర్ఘకాలికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి మేము అన్లిమిటెడ్ మెడికల్ పాలసీని కల్పించమని చెప్తా ఉన్నాం. మరి దానిని కూడా పెడచెవిన పెడుతుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితులలో మేము తప్పని పరిస్థితుల్లో రోడ్డు మీదకి వచ్చాం. ఏదైతే 15వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు దశల వారీ ఆందోళన కార్యక్రమం చేపట్టామో దాంట్లో భాగంగా రెండవ రోజు రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నాం. రేపు సోమవారం రోజు అన్ని జిల్లాల సంబంధించి కలెక్టర్లకు మెమరాండాలు ఇచ్చి ర్యాలీ ద్వారా వెళ్ళి ఆ ప్రక్రియ ఉంది. అది అయిపోయిన తర్వాత 25వ తారీఖున విజయవాడలో 23 సంఘాలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఏర్పాటు చేసి సమావేశం ఏర్పాటు చేసుకుని కలిసి వచ్చేటువంటి అందరితో కూడా మాట్లాడి కాంట్రాక్ట్ కార్మిక సంఘాలతో అందరితో కలిసి తదుపరి ప్రణాళికను రూపకల్పన చేయాలని అనుకుంటున్నాం. Thank you sir, thank you very much.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.